Suri channel అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము పెట్టే కామెడీ వీడియోలు అందరికీ నచ్చుతున్నాయో లేవో మాకు తెలియదు. ప్రతి ఒక్కరు ఏదైనా నచ్చకపోతే మాకు కామెంట్ చేయండి. అలాగే నచ్చిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు మీ వల్ల మాకు ఉపయోగం కలుగుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయకుంటే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు ఇంకా ఏమన్నా మాకు ఏమన్నా చెప్పాలనుకుంటే మాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో ఇప్పుడు చూడండి, బాగా నచ్చుతుంది.
ఎక్కడుంటావు మనిషా? నువ్వు రాకపోతే చనిపోతాను మనిషా. తొందరగా వచ్చేయి, పార్క్ దగ్గర ఉండా. నీ జీవితంలో మోసం చేసిపోయింది అమ్మాయి, నువ్వు కూడా నాకు మోసం చేయొద్దు. నేను ఈ బాధకు తట్టుకోలేక చనిపోతా, నేను బతకను. జీవితాంతరం ఇట్లే ఉంటుంది అనేసి వచ్చేయి, ఎమర్జెన్సీ వచ్చేయి. ఇంకా ఎంతమంది నన్ను మోసం చేసి నన్ను ప్రేమిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, చేస్తున్నారు. ఇంతవరకు కూడా నేను ఎంతమంది జీవితాంతరం ఇట్లే లే లేకుండా బతుకోకుండా ఇట్లే పోతున్నాను. ఏం చేసి నువ్వు వచ్చే తీరాలా? నీకు బతుకును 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 రావాలా
శివ,
అనిదా?
నిన్ను మోసం చేద్దాం అనుకున్నానా? నువ్వంటే నాకు ఎంత ఇష్టం తెలుసా? నేను నీకోసం మా అమ్మ వాళ్ళని కూడా కాదనుకొని వచ్చాను. ఎవరో నిన్ను మోసం చేస్తే నేను మోసం చేస్తా అనుకున్నావా?
ఇట్లా ప్రేమలో పడి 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 నా జీవితం అంతా నాశనం అయిపోయింది అనిత.
చాలు శివ, నువ్వు మాట్లాడకు, నువ్వు అన్నావు కదా నాకు అవసరం లేదు.
జీవితంలో నాశనం అయిపోయింది. నీకు బతుకును అంతా ఇట్లా మోసం చేసిపోతున్నారు, అంతా ఇట్లా చేసిపోతున్నారు.
నన్ను నమ్ము శివ, నీకోసం నా ప్రాణం ఇస్తాను.
ఈ ఆటకు నమ్మేది, ఆటకు నమ్మేది, నమ్మి నమ్మి నమ్మి
ఎందుకు శివ అంద అందరూ అలాగే ఉండరు కదా శివ, ఎందుకు అలా చేస్తున్నావు నువ్వు?
ఆ జీవితమే అంకితం అయిపోయింది. ఆటోళ్ళకి అంకితం చేసేసినాను. ప్రేమిస్తున్నారు పోతారు, ప్రేమిస్తున్నారు పోతారు, ఇదే జీవితం అంతా ఇట్లా అయిపోతుంది అనిత.
ఎవరో చేశారని అందరూ అలా అలాగే ఉండరు కదా.
నువ్వు కూడా నమ్మకం ఏముంది, చేస్తావా చేయవా అని నమ్మకం ఏముంది?
నువ్వే నా ప్రాణం శివ, నిన్ను వదిలి ఉండలేను
అదే అదే ఇట్లే నమ్మించి మోసం చేసి ఇట్లే చేసినారు నన్ను. నువ్వు కూడా ఇదే మోసం చేసి వెళ్ళిపోకు, మళ్ళీ ఇట్లే ఉన్నావు ఇలా.
లే శివ, నిన్ను వదిలి ఎక్కడికి పోను Shiva. I love you Shiva, I love you, I love you.
Okay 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 okay. జీవితాంతం ఇట్లే ఉంటావు కదా, విడిచిపెట్టి పోవు కదా, ఎక్కడ పోవు కదా, మోసం చేయవు కదా, ఇట్లే ఉంటావు కదా, మోసం చేయవు కదా అనిత, విడిచిపెట్టి వెళ్ళవు కదా, మోసం చేయవు కదా.
ఆ ఉండా శివ, ఉండా శివ, లే శివ, లే
ఎంతోమంది ఇట్లా చేసి మోసం చేసిపోయినారు. నీ జీవితాంతరం ఇట్లే ఉందాము, కలిసి ఉందాము.
కా శివ, అందరి లెక్క నేను కా శివ, నీకోసమే నేను ఉంటా Shiva.
Okay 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 okay. జీవితాన్ని ప్రేమించి మోసం చేసి దండి పోయినారు. నువ్వు కూడా విడిచిపెట్టి పోవు కదా, ఉంటావు కదా, కలకాలం ఉందామా ఇట్లా జీవితాంతరం ఉందామా?
లే శివ, నీతోటి నా జీవితం శివ. అవును శివ, ఇలాగే ఉందాం.
Okay okay okay.
యుద్ధమేమి జరగలే.